జగముల నీలే జగదాంబకు భక్తజన నీరాజనం. భవభయహరిణి భవానీ మాతకు భక్తి ప్రపత్తులతో వందనములు. అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మకు ఆ పాద మస్తక పర్యాంత అభిషేకములు. అసంఖ్యాకంగా చేరుకున్న మాలలు ధరించిన భక్తులతో అర్చనలు, హోమాలు, పడిపూజలు నిర్వహించిన పోలరౌతు శివలక్ష్మి దంపతులు వెరసి పాయకరావుపేట దండెంవారి దుర్గమ్మ ఆలయ ప్రాంగణం విశేష ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది.
జగములు నేలే జగదాంబకు భక్తజన నీరాజనం. భవభయహరిణి భవానీమాతకు భక్తి ప్రపత్తులతో వందనములు. అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మకు ఆపాదమస్తక పర్యంతం అభిషేకములు. అసంఖ్యాకంగా చేరుకున్న మాలలు ధరించిన భక్తులతో అర్చనలు, హోమాలు, పడిపూజలు నిర్వహించిన పోలరౌతు శివలక్ష్మి దంపతులు వెరసి పాయకరావుపేట దండెంవారి దుర్గాలమ్మ ఆలయ ప్రాంగణం విశేష ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట దుర్గానగర్లో వేంచేసి ఉన్న దండెంవారి దుర్గమ్మ ఆలయంలో శనివారం అత్యంత విశేషభరితమైన పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పోలరౌతు శివలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో శ్రీనివాస గురుభవాని, ఊటా గురుభవానీల పర్యవేక్షణలో ఈ పూజా కార్యక్రమాలు జరిగాయి. వేల సంఖ్యలో చేరుకున్న భవానీ భక్తులతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. అమ్మవారికి పంచామృతాలతో అభిషేకములు జరిపించారు. వేద పండితులతో చండీ హోమం నిర్వహించారు. వివిధ రకముల నైవేద్యాలను అమ్మవారికి భక్తి శ్రద్ధలతో సమర్పించారు. పడిపూజ కార్యక్రమంలో భక్తులు శరణఘోషలు పలుకుతూ ఆనంద పారవస్యంతో చిందులు వేశారు. స్థానికులు, భక్తులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని తిలకించి పులకించి ఆనందాన్ని వ్యక్తం చేశారు.
జై భవాని, జై జై భవాని. దండేవాళ్ళు కనకదుర్గమ్మ మాకు చాలా ఆపదల్లో కాపాడింది. అమ్మకు మేము ఎన్ని ఇచ్చినా సరే రుణం తీర్చుకోలేము కాబట్టి మేము విజయవాడ వెళ్ళిపోయినా సరే అమ్మకి మేమంటూ మా తోడుగా ఏదో ఒకటి చెయ్యాలి. అమ్మకి పసుపు కుంకుమ, ఈ అభిషేకం, ఇలాంటివి హారతి, ఇవే సంతోషం. మాతోనే కాకుండా ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ చూడాలి, అమ్మ అనుగ్రహం పొందాలి అనుకుని 4 సంవత్సరాల ముందే నా సంకల్పం అండి. నా సంకల్పంతో మా అమ్మ మా డాడీ అనుగ్రహం వల్ల ఈ పూజ మేము ఈ రోజు ఇలా తీసుకొచ్చాము. ఈ యూట్యూబ్ లో నేను ఒక్క వీడియో చూశాను. ఆ వీడియో చూసాక నాకు ఎప్పటికైనా అమ్మకి మాకు చేసినందుకు ఎలాగైనా అమ్మకి మేమంటూ రుణం ఎలాగైనా చెయ్యాలి అనుకున్నాము. నాకు ఈ నెంబర్ కూడా దొరకలేదు. యూట్యూబ్ లో చాలా ప్రయత్నాలు చేశాను. 4 ఏళ్ళుగా చేయగా నాకు ఒక రోజు నాకు ఇంకా అవకాశం లేకపోవడం వల్ల గురు బాలాజీ గారు ఫోటో నేను గూగుల్ లెన్స్ లో సెర్చ్ చేసి ఆయన పేరు కనిపెట్టుకుని ఆయన పేరు నుంచి మొబైల్ నెంబర్ ట్రాక్ చేసి ఆ మొబైల్ నెంబర్ నుండి నేను ఇప్పుడు ఈ కార్యక్రమం అంతా పెట్టుకున్నానండి. నా సంకల్పానికి మా అమ్మ మా డాడీ ఇద్దరూ మాత్రం చాలా ఎక్కువగా ప్రోత్సహించారు. అందువల్లే మేము ఈ రోజు ఇలాగున్నాము. పెదన బాలాజీ గురుస్వామి గారు, కంకిపాటి శ్రీనివాసరావు గారు, తుని వాస్తవ్యులు ఊటా భవాని గురువు గారు ఆధ్వర్యంలో దండివాళ్ళ దుర్గమ్మ వారి దగ్గర మేము ముగ్గురు ఈ కార్యక్రమం నిర్వహించాము.
అలాగే తుని భవానీ గారి ఆధ్వర్యంలో దండివోలు దుర్గమ్మకి మేము ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించగలిగాము. ఈ దండివోలు కనకదుర్గమ్మ ఎంతో స్వచ్ఛమైన తల్లి. మేము ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము. అమ్మ మమ్మల్ని ఎన్నో విధాల ఎన్నో కష్టాల నుంచి మమ్మల్ని ఆదుకుంది. అందుకని అమ్మవారిని ఇక్కడ అందరికీ పరిచయం చేయాలని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మవారిని ఇక్కడ అందరూ ఈ గ్రామ చుట్టుపక్కల ప్రజలందరికీ అమ్మవారి ఈ పూజ కార్యక్రమాన్ని చూపించాలని, అమ్మ సంతోషంగా ఉండాలని నవరాత్రుల్లో మాకు ఎన్నో విధాల ఆపదలు ఆదుకుంది. అమ్మకు సంతోషంగా మేము చేయాలి అనుకుని సంకల్పం పెట్టుకున్నాం, చేయించుకుంటున్నాము.
జై భవాని, జై జై భవాని. ఇలాంటి కార్యక్రమం మా ఏరియాలో ఇప్పుడు వచ్చి ఎప్పుడు చేయలేదు ఎవరు కూడా. ఇంత కార్యక్రమాన్ని ఇలాగా చేసినందుకు శివాని భవానికి, లక్ష్మీ వదిన భవానికి కూడా చాలా ఆనందంగా ఉంది మాకు చెప్పుతులు చెప్తుంటే. అలాగే ఇంత కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమం ఎప్పుడు మేము యూట్యూబ్ లోని టీవీలోనే చూడడం తప్ప ఇలాంటి కార్యక్రమం ఇక్కడ ఎప్పుడు ఎక్కడ ఏర్పాటు చేయలేదు. ఇంత కార్యక్రమం చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఎంతో మంది భవానీలు, ఎక్కడోలే కాదు చుట్టూ గ్రామాల నుంచి కూడా ఎంతో మంది భవానీలు ఇప్పుడు వస్తున్నారు. అలాగే ఇక్కడ పడి పూజ, అమ్మవారి ఆరతి, క్షీరాక్షేపం అన్ని కూడా చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం చూడడానికి చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమం చేసినందుకు వీళ్ళందరికీ రుణపడి ఉంటాం.
తుని చుట్టుపక్కల కానీ లేదంటే ఇప్పుడంటే ఎక్కడ పెడితే అక్కడ దేవి ఆలయాలు రావచ్చు. కానీ పూర్వం ఎప్పుడైనా సరే అమ్మవారి ఆలయం, దుర్గాదేవి ఆలయం అంటే కేవలం దండెం వారి అమ్మవారి ఆలయం అంటేనే ఎవరికైనా సుపరిచితం. ఇవాళ కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియకపోవచ్చేమో, కానీ పూర్వం ఎంతోమందికి మాత్రం ఇది ప్రతి ఒక్కరి నోట నిజం, అది కాదనలేని సత్యం. అటువంటి అమ్మవారి చెంత ఇటువంటి మహత్కార కార్యక్రమాన్ని తలపెట్టిన మన శివస్వామి దంపతులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచాలి. దేవీ నవరాత్రులు ప్రారంభమైన తరువాత ఇవాళ అన్నపూర్ణాదేవి కార్యక్రమాన్ని సంస్కరించుకొని ఇవాళ అన్నపూర్ణాదేవి అమ్మవారి అవతారంలో ఈరోజు అమ్మవారికి మహాపడి పూజా కార్యక్రమం జరపడం అనేది చిన్న విషయం కాదు. ఇది చాలా పెద్ద సంకల్పం అని కూడా ప్రత్యేకంగా చెప్పచ్చు. అందులో శివ సంపదలకు మాత్రం, శివస్వామి దంపతులకు ప్రత్యేకంగా ఎందుకు చెప్పాలంటే వారు ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళిపోయారు. సాధారణంగా చెప్పాలంటే విజయవాడ వెళ్ళిపోయిన వాళ్ళు ఆ పూజ ప్రతి ఒక్కరికి తెలియాలి. మా దండం వారు అమ్మవారి సన్నిధిలో జరగాలని చాలా గొప్ప సంకల్పంతో చాలా తక్కువ టైంలో ఇక్కడ ఈ పూజా కార్యక్రమం తలపెట్టి ఇంతటి గొప్ప ఆనందాన్ని ప్రతి ఒక్కరి భక్తులకి అందచేయడానికి ముందుకు రావడం జరిగింది. ఇందులో మరీ ముఖ్యంగా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది మన బాలాజీ గురుస్వామి గారండి. నిజంగా ఆయన గొంతులో మన బాలసుబ్రహ్మణ్యం గారి గురించి అంటే అంత పరిచయం లేదో తెలియదు, కానీ ఆ స్వరగాలం అయితే మాత్రం ఈయనకి ఖచ్చితంగా ఉంది. ఆయన స్వరానికి ఎవరైనా మంత్రముగ్ధులు కావాల్సిందే. అక్కడ నటరాజుడు కనీసం అక్కడ హిమాలయాల్లో నర్తిస్తూ ఉంటే పార్వతీ సమేతంగా ఆయన ఖచ్చితంగా గలవత్తంగానే ఇక్కడికి వచ్చి నర్తించిన ఆశ్చర్యపోలేనంత గొప్పగా మన బాలాజీ గురుస్వామి గారు చక్కని పాటల కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.